meenarasi వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి ధనపరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. అలాగే అసలు ఈ మూడు రోజులు మీకేం జరగబోతుంది, మీ యొక్క వ్యక్తిత్వం ఏంటి, అసలు మీరు చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి, మీకు అంటే శత్రు శత్రువులు ఎవరన్నా ఉన్నారా, అలాగే మీ పరంగా అసలు మీ జీవితం యొక్క ఆ యొక్క అంటే తీసుకోవాల్సిన నిర్ణయాలు కానీ, అలాగే అంటే తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్ల వల్ల వచ్చే ఇబ్బందులు కానీ, ఇలాంటివన్నీ కూడా మీ జీవితానికి వందకు వంద శాతం ఉపయోగపడేటటువంటి విషయాలు ఈ వీడియోలో ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వినేటటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అలాగే మీ రాశి పరంగా కాస్తంత నరదిష్టి ఉంటుంది, దాని నుంచి బయటపడటానికి కూడా కొన్ని పరిహారాలు అనేవి చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి పూర్తిగా చివరి వరకు చూసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంట పడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఒక్క పది నిమిషాలు మీరు ఓపికగా వినేటటువంటి ప్రయత్నం చేస్తారు. పనులనేవి జీవితాంతం ఉంటాయి, మన కానీ మనకేంటంటే అవకాశాలు అనేవి కొన్నిసార్లు మాత్రమే ఉంటాయి. అంటే అది మాటల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా పనుల రూపంలో అవ్వచ్చు. అలాంటి అవకాశాలను విడిచిపెట్టుకుంటే ముఖ్యమైనటువంటి విషయాలను, అంటే ఏదో అంటారు చూడండి, గుమ్మడికాయలు పోయే వాటిని వదిలేసి ఆవాలు పోయే పట్టుకున్నట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి దాన్ని కూడా ఏముందలే అని చెప్పేసి అన్నింటిలో అలా అనుకుంటే మనం పొరపాటు పడిన వాళ్ళం అవుతామన్నమాట. ఏవి అనుకోవాలో అవి అనుకోగలగటం, వాటిని గ్రహించగలగటం అది యొక్క మన యొక్క తెలివి మీద, స్థితిగతి మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ meenarasi వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో పన్నెండవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. అంటే ఈ రాశి మీద మీ మీద ఏంటంటే గురుబలం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే గురుబలం దొరకటం అంటే ఒక అదృష్టం అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ రాశులకు కూడా ఎక్కువ శాతం గురుబలం ఉండటం అనేది చాలా తక్కువ అన్నమాట. మీ రాశి పరంగా గురుబలం ఉంది అనంటే మీ జీవితంలో అదృష్టము అంటే దైవం అనేది ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉన్నట్లే లెక్క. ఎందుకంటే ఎన్నో రకాలైనటువంటి సమస్యలు చుట్టూతా ఉన్నప్పటికీ కూడా ఆ గురుబలం అనేది మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉంటుందన్నమాట. మీ యొక్క బలం ఏంటి అంటే ఆ గురుబలమేనన్నమాట. ఎక్కడికక్కడ అంటే ఎన్ని సమస్యలు అంటే పీకల మీద దాకా వచ్చినటువంటి సమస్యల నుంచి కూడా ఆ గురుబలం అనేది మీ రాశి పరంగా ఉండటం వలన ఎప్పటికప్పుడు బయటపడుతున్నారు తేలికగా అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఈ జన్మలో చేసుకున్న పుణ్యం కాదండి, మీరు ఏదో జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితం వలన మీకు గురుబలం అనేది దక్కింది. అలాగే వ్యక్తిగతంగా ఈ meenarasi వారు చాలా మంచివారు. వీరికేంటంటే కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కొంచెం కోపము, తొందరపాటు, దుడుకుతనం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ మీరు కాస్త నిదానించి మంచి చెడులను గనక అంటే కొంచెం ఓర్పుగా ఆలోచించగలిగితే మీకున్నటువంటి మనస్తత్వానికి మీరు ఇంకా నలుగురిలో మంచి పేరు సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ meenarasi వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కలలోనైనా సరే ఎవ్వరి చెడును కూడా కోరుకోరనమాట. అందరూ బాగుండాలి అని వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంతేకాని ఎంతమంది ఎన్ని రకాలుగా వీరి వీరి ముందల ఎదుగుతున్నా, అలాగే ఎన్ని ఎన్ని రకాలుగా అంటే గొప్ప హోదాల్లో ఉన్నా కూడా కనీసం పట్టించుకోను కూడా పట్టించుకోని మనస్తత్వం అనేది ఈ meenarasiకి meenarasi వారికి ఉండబట్టి వీరు చాలా వరకు కూడా వీరికి ఉన్న దాంట్లో తృప్తిగా ఉండగలుగుతారనమాట. అయితే వీరికి వచ్చేటప్పటికి కొన్ని రకాలైనటువంటి మానసిక సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే వీరి వివాహ జీవితం ఏంటంటే కొంచెం గజిబిజిగా, ఎక్కువగా భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. కానీ మీరు ఓర్పుతో వాటన్నింటిని చక్కదిద్దుకోగలిగితే మీ వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది, అన్యోన్యత పెరుగుతుంది. ఈ meenarasiలో ఏంటంటే కొంతమందికి అంటే వివాహ జీవితంలో కొంచెం దోషాలు అనేవి ఉండటం వలన, అంటే ఏదన్నా జాతకాల లోపాల వల్ల అవ్వచ్చు, పెద్దవాళ్ళు సరిగ్గా అప్పుడు తెలిసి తెలియక పట్టించుకోక చూపించకపోవటం వల్ల అవ్వచ్చు. వీరికేంటంటే కొంతమందికి మనసులు కలవక, జాతకాలు కలవక, పరిస్థితుల రీత్యా కొంతమంది అయితే విడిపోయి దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీరికేంటంటే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉంటుంది. కానీ మీరు కొంచెం ఓపికగా మార్చుకోగలిగితే భార్యాభర్తల బంధం బంధం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు ఈ meenarasi వ్యక్తులకి. అలాగే meenarasi వారు సంతానం విషయంలో కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వీరికేంటంటే ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా సంతానాన్ని ఒక మంచి స్థాయిలోకి తీసుకురావాలి అనేటటువంటి ఒక పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరు కోల్పోయినవన్నీ వీరి సంతానంలో చూసుకుని తృప్తి చెందుదామని చెప్పేసి అనుకుంటారు. వీరికేంటంటే కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ meenarasi వారిని మీరు గమనించినట్లయితే సరిగ్గా వీరికి అనారోగ్య సమస్యలు వచ్చేటప్పటికి ఎక్కువగా కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు, మోకాళ్ళు అరుగుదల, కండరాల నొప్పులు ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కొన్ని ఇలాంటి అనారోగ్య సమస్యలతో కొంచెం బాధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా అంటే మిగిలిన ఆరోగ్యం అంతా బాగున్నప్పటికీ కూడా కొంచెం ఇలాంటివి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరేంటంటే కాస్త ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఎన్ని చేసినా కూడా మనకు ఆరోగ్యం అనేది లేనప్పుడు మనకు మనశ్శాంతి అనేది ఉండదు. కా అంటే ఆరోగ్యం సరిగ్గా ఉంటేనే మనకి అంటే ఈ రోజుల్లో పిల్లలు కొంతమంది చూసేవాళ్ళు ఉన్నా చూడకపోయినా, ఎందుకంటే ఎవరి బాధలు వారికి సరిపోతూ ఉన్నాయి. కానీ మన మీ ఆరోగ్యం పట్ల మీరు కొంచెం దృష్టి ఉంచుకోగలిగితే చాలా వరకు కూడా మీ ఆరోగ్యం అనేది మీకు కుదుట పడుతుంది, మీకు మంచిగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక మీకు ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరు అంటే కొంతమంది ఉద్యోగాల్లో ఏదన్నా వారు చేసేటటువంటి పనుల్లో కొంచెం ఏమన్నా బయటికి వెళ్ళటం, అటు ఇటు తిరగటం ఇలాంటివి కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఏ పనైనా సరే శ్రద్ధతో అంటే బాధ్యతతో పూర్తి చేస్తారనమాట. నా పని అని అనుకుంటే ఆ పనిలో వీళ్ళు ప్రాణం పెట్టి చేస్తారు. ఆ పనిని పూర్తి అయ్యేదాకా నిద్రపోరు, పక్కన వాళ్ళను కూడా నిద్రపోనివ్వరు అనమాట. పనిలో ఆ శ్రద్ధ ఆసక్తులు అనేవి అలా ఉంటాయి. ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి బిజీగా అంటే మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు. ఆడవారైతే ఇంటి పనుల్లో, మగవారైతే బయట పనుల్లో బిజీగా ఉంటారనమాట. ఈ మూడు రోజులు కూడా ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. మూడు రోజుల్లో ఒక రోజులో ప్రయాణం కూడా మీకు అనుకూలిస్తుంది. మీ కష్టానికి తగినటువంటి సంపాదనను కూడా మీరు చూసి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. కాకపోతే మీరేంటంటే కొంచెం కష్టాలు, ఒత్తిళ్ళు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మీకేంటంటే దైవానుగ్రహం అనేది ఇంకా కొంచెం కావాలి. మీ జాతక పరంగా లక్ ఏంటంటే గురుబలం ఉంది. గురుబలం వలన ఎక్కడికక్కడ మీరు బయటపడగలుగుతున్నారు. దీనికి తోడుగా మీరు దైవారాధన కూడా చేసినట్లయితే అంటే మీకున్నటువంటి సమస్యలకు, మానసిక ఒత్తిళ్లకు ఇలాంటి వాటికి ఏంటంటే కొంచెం దైవాన్ని అంటే దీపారాధన చేయటము, ఏదన్నా గుడికి వెళ్ళటం ఇలాంటివి తగ్గిస్తున్నారు. కానీ మీకు అవకాశం కుదిరినప్పుడల్లా ఓపిక చేసుకోనైనా సరే ఇంట్లో దీపారాధన చేసుకోవటము, ఏదన్నా అవకాశం కుదిరితే గుడికి వెళ్ళి రావటము, శివాలయానికి అవ్వచ్చు, సోమవారము మంగళవారం రోజున ఏదో ఒక వారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి రావటము, ఇట్లా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, ఇంట్లో రోజు దీపారాధన చేసుకోవటము, ఇలాంటివి చేసుకోవటం వలన మీకు మానసిక స్థితి అనేది కూడా బలపడుతుందన్నమాట. అంటే ఖాళీగా కూర్చున్న కాడి నుంచి ఏదో ఒకటి ఆలోచనలు అనేవి చుట్టుముడుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో ఆడవాళ్ళు హౌస్ వైఫ్స్గా ఉంటారు కదా, అలాంటి వారు ఏంటంటే మీరు ఇంట్లోనే ఇలా చేసుకోగలిగితే మీకు మానసిక ప్రశాంతత అనేది బాగా ఉంటుంది. దైవానుగ్రహం కూడా పెరిగి మీ సమస్యల నుంచి మీరు పూర్తి స్థాయిలో బయటపడే అవకాశం అనేది ఉంటుంది. ఆరోగ్యం కూడా కుదుట పడుతుందన్నమాట. ఇంట్లో అంటే మీకు ఇష్ట దైవానికి పూజ చేసుకోవటం, దీపారాధన చేయటం వలన దీపం ఏంటంటే దారిద్ర్యాన్ని దూరం చేస్తుంది. దీపం చీకటిని తరిమి కొట్టి మన జీవితంలో వెలుగులను నింపుతుందన్నమాట. దీపం లక్ష్మీదేవి రూపం అన్నమాట. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఆ ఇంట్లో సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం పడుతుంది. కాబట్టి మీకు అంటే ఏదన్నా మరీ అర్జెంట్ అయితే కుదరకపోతే పర్వాలేదు, కానీ సమయానికి మీకు ఖాళీగా ఉన్నారు అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు దైవానికి దగ్గరగా ఉండటం వలన మీకున్నటువంటి కర్మలు దోషాలు కూడా చాలా వరకు పోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక మీరేంటంటే పిల్లల గురించి కొంచెం అంటే మంచిగా సెటిల్ చేయాలి అని చెప్పేసి కొంచెం బాధ్యతలు నెత్తిన కూడా వేసుకుంటారనమాట. మీకు అనుకున్న కష్టానికి తగ్గట్లుగా పిల్లలు కూడా కాస్త ఒక స్థాయిలో ఉండటం చూసి సంతోషపడగలుగుతారు. అయితే ఈ meenarasi వారికి ఏంటంటే కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఒకదాని ఒకటి పోకతలికి ఇంకొకటి, ఇంకొకటి పోకతలికి అది పూర్తవకతలికి ఇంకొకటి, ఇట్లా కష్టాలు అనేవి గట్టిగా అనుభవిస్తూ ఉంటారు. చిన్న పిల్లలప్పటి నుంచి కూడా కష్టాలను చూస్తూ పెరిగినటువంటి వాళ్ళగా చెప్పుకోవచ్చు. అంటే వయసుకు మించిన బాధ్యతలు, వయసుకు మించిన బరువులు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారనమాట. అయినా వీరికి ఆ దైవానుగ్రహం అంటే గురుబలం వలన చాలా వరకు కూడా వాటి నుంచి ఈజీగా బయటపడుతున్నారు. అయితే ఎన్ని ఉన్నప్పటికీ ఎన్ని చేసినప్పటికీ కూడా వీరి దగ్గర చేతిలో డబ్బు అనేది మాత్రం ఎప్పుడూ ఉంటుందన్నమాట. అంటే వీరిలో డబ్బున్న వాళ్ళు ఉండవచ్చు, లేని వాళ్ళు ఉండవచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు. ఎంత లేని వాళ్ళకైనా సరే చేతిలో ఎప్పుడూ కూడా అవసరాలకి అనుగుణంగా అవసరాలు ఒడ్డెక్కేలాగా తీరేలాగా చేతికి డబ్బు అనేది ఖచ్చితంగా అందుతుంది. కాబట్టి meenarasi వారికి చేతిలో ధనరేఖ అంటే లక్ష్మీ రేఖ అనేది ఉంటుంది. కాబట్టి వీరి చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటుందన్నమాట. లక్షల లక్షలు కోట్లు కోట్లని కాదండి, వీరి అవసరాలకు సరిపడా ఎవ్వరి దగ్గరకు వెళ్ళి చేయి చాచే అంత పరిస్థితి అనేది వీరికి జీవితంలో ఎప్పటికీ రాదనమాట. ఇలా ధనరేఖ అనేది పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరేంటంటే ఇంకాస్తంత కష్టపడినట్లయితే మీకు డబ్బు పరంగా జీవితంలో అంటే ఎప్పటికీ కూడా ఒక వయసు మీద పడ్డా కూడా డబ్బు పరంగా దిగులు అనేది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ రాశి పరంగా పుష్కలంగా ఉందన్నమాట. కాబట్టి మీరు పడే కష్టానికి తోడు ఇంకాస్తంత కష్టపడి మీరు ఇంకాస్త జాగ్రత్త చేసుకుంటే మీకు తిరుగు అనేది ఉండదు. అయితే డబ్బు ఏంటంటే నిలబడదనమాట. వచ్చిన డబ్బు వచ్చినట్లుగా వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదన్నా అంటే ఏదన్నా చూడంగానే కొనుక్కోవాలనుకోవటము, అనవసరంగా అంటే ఇళ్లల్లోకైనా సరే అట్లా వృధా ఖర్చులు చేయటం వలన ఏంటంటే ఆ వచ్చిన డబ్బు కష్టపడితే అంటే ఎంత కష్టపడితే డబ్బు వస్తుందో అంతకన్నా ఈజీగా ఖర్చు అయిపోతుందన్నమాట. కాబట్టి మీరు ఏదైనా ఒక రూపాయి ఖర్చు చేసేటప్పుడు మనం ఎంత కష్టపడితే వస్తుందా అని ఆలోచించి ఇది అవసరమా కాదా అని అనుకొని మీరు ఖర్చు చేసినట్లయితే మీకు చాలా వరకు కూడా ఆ ఒత్తిడి, డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తగ్గుతాయి. అప్పులు చేయాల్సినటువంటి అవసరం అనేది పడదనమాట. ఇంకా ఈ మూడు రోజులు మీ కష్టానికి తగినటువంటి సంపాదన ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాంటి డబ్బును చూసి మీరు సంతోషపడటం అనేది జరిగిద్ది. కష్టాన్ని కూడా మర్చిపోగలుగుతారు. ఈ మూడు రోజుల్లో ఏంటంటే మీకు ఏదన్నా అంటే ఒక ప్రమోషన్స్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా అంటే నలుగురిలో మీ బాస్ ఎవరన్నా ఉద్యోగం చేసే కాడవచ్చు, వ్యాపారం చేసే కాడవచ్చు, మీకు కొంచెం గౌరవ మర్యాదలు, మిమ్మల్ని ఎవరన్నా పొగడటము ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయి. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా వివాహం అనేది జరుగుతుంది. వివాహ జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా వివాహ జీవితం మీకు బాగుంటుంది. మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అర్థం చేసుకోవటం పెరిగినప్పుడు అన్యోన్యత అనేది కూడా తప్పకుండా పెరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలంగా ఉంది. ఇష్టమైన వారితో ఫోనుల్లో మాట్లాడి సంతోషపడటం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా అలాగే గవర్నమెంట్ జాబ్స్ కోసం కానీ లేదా ప్రైవేట్ జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే మీరు ప్రయత్నాలు కూడా గట్టిగా చేస్తారు కాబట్టి మీకు ఉద్యోగ అవకాశాలు తప్పకుండా ఉన్నాయన్నమాట. ఇంకా విదేశీ ప్రయాణాలకు వెళ్ళే వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. meenarasi విద్యార్థులకు కూడా బ్రహ్మాండంగా ఉంది. జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. చక్కగా చదివి మంచిగా ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా బాగుంది. ఇలా అన్ని రంగాల్లో వారికి కూడా meenarasi వారికి ధనపరమైనటువంటి సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ మీకున్నటువంటి మనోధైర్యం వలన, గురుబలం వలన, దైవ దైవం యొక్క ఆశీర్వాదం వలన మీ యొక్క సమస్యల సంఖ్య అనేది చాలా వరకు తగ్గుతుంది. కాకపోతే మీరు కొంచెం కోపం తగ్గించుకోవాలి, కొంచెం దుడుకును తగ్గించుకోవాలి, కొంచెం ఓర్పు సహనాన్ని పెంచుకోవాలి, దైవారాధన ఎక్కువగా చేయాలి. అడిగిన దానికి తప్ప అడగని దానికి ఎక్కువగా మాట్లాడొద్దు. అలా చేస్తే మీ విలువ తగ్గుతుంది. డబ్బు విషయంలో ఎవరికి మధ్యవర్తిగా ఉండవద్దు. ఇలాంటివి చేస్తే మీ మీద పడే అవకాశాలు అనేవి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రోజులైతే మీకు అనుకూలంగా ఉందండి, పెద్దగా ఇబ్బందులు అయితే ఏమీ లేవు. అర్థమైంది కదండి meenarasi వాళ్ళకి ఈ మూడు రోజులు ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది. అలాగే meenarasi మిత్రులు మీకు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.